రైతు పక్షపాతమైన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు మరి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం మరి ప్రభుత్వమే కొనుగోలు చేసి, కాటాలు ఏర్పాటు చేసి కొనుగోలు చేసి సక్రమంగా ఇన్ టైంలో ఎప్పటికప్పుడు ధాన్యం కాటా చేస్తూ ధాన్యం డబ్బులు వేసేసి ఇప్పుడు మరి రాత్రి 9 గంటలకు మరి బోనస్ కూడా మరి ఎంబడెంబడే ఇవ్వడం జరుగుతుంది. ఎట్లా కాటా అయితే అట్లా వేయటానికి నిర్ణయించుకున్న ప్రభుత్వం. దానిలో భాగంగానే మరి ఈరోజు మరి రైతుల ఖాతాలో మరి బోనస్ డబ్బులు క్వింటాల్కి అయిన వరకు చొప్పున అందరికీ జమ అయిపోయినాయి కాటా అయిన వరకు అని చెప్పి మరి రైతులు ఎప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి బలపరుస్తూ మరి రుణపడి ఉండాలని చెప్పి <clears throat> మేము కోరుకుంటూ, మరి ఇదే కాక రైతుల నష్టం పోయిన దానికి కూడా మరి అన్ని అంచనాలు పరిశీలనలు కూడా పంపడం ప్రభుత్వానికి అధికారులు పంపించారు. మరి ఆ నష్టపరిహారాలు మరి అవి వస్తాయని చెప్పి ఆశిస్తున్నాం. మరి ఇదే కాకుండా అనేక రకమైన ఇచ్చిన హామీలు, మా ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చకచకా జరుగుతూ ఉన్నాయి. మరి బిల్లులు కూడా గతంలో కన్నా మెరుగ్గా ఒక కాంట్రాక్టర్కి ఇచ్చి ఇల్లు కట్టేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా లబ్ధిదారుల ఖాతాలనే 5 లక్షలు, మామూలు జనంకి అయితే 5 లక్షలు, ఎస్సీ.
కోటగిరి మండలంలో మనకి ఏదైతే మన ముఖ్యమంత్రి గారు రైతు పక్షపాతిగా రైతులను ఆదుకునే విధంగా ఏదైతే తన మాటనిచ్చి నిలబెట్టుకున్న ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. మాట చెప్తే మడిమ తిప్పకుండా పనిచేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు రుణమాఫీ అంటే ఒకటే విడతల చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మనకు ఇప్పటిదాకా మన తెలంగాణలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పటిదాకా ఏ ముఖ్యమంత్రి కూడా రైతుకు బోనస్ ఇచ్చి ఆదుకున్న పాపాన పోకుండా ఉన్నదంటే ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు వారి హయాంలో ఈరోజు రైతుకు 500 రూపాయల బోనస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా మన కోటగిరి మండలంలో సొసైటీ పరిధి కానీ ఏదైతే వెలుగు ఐకేపీ దాంట్లో కానీ మా రైతులకు ఇబ్బంది లేకుండా వారి కాటాలను కూడా 20 మూటలు తీసుకొచ్చి దినదినముకు 8 నుంచి 10 లోడ్లు తీసుకుపోతున్నారు. దానికి కూడా మన రైతుల పట్ల వారు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. కానీ నిన్న మొన్న దాకా ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరములు కాలయాపన చేసి వారు చేసిన పని ఏంటో మేం చేసిన పని ఏంటో మేము ఈరోజు తెలియజేయబోతా ఉన్నాం. కొంతమంది దాన్ని కంకణం కట్టుకొని చీటికి మాటికి రోడెక్కి రైతు పక్షపాతి, రైతులను మేము మేలు చేస్తామంటే మీరు ఏం చేసిర్రని నేను ఇప్పుడు సవాల్ చేస్తా ఉన్నా. మీకు పొద్దు రైతు పట్ల మీకు చిత్తశుద్ధి ఉందా మాకుందా అని అడుగుతా ఉన్నా. మీరు నిన్నగాక మొన్న కాటాలని కిలోల తరగని మీరు రైతులను ఉసుగొలిపించి ఏదైతే బీఆర్ఎస్ నాయకులు బిడ్డ ఖబర్దార్ రేపు మీకు ముందు పుట్టబోయే గతులు కూడా ఉండయని చెప్తా ఉన్నా నేను. 10 సంవత్సరాలు మీరు ఒక్క కుటుంబానికి కాటి అని ప్రభుత్వం మీరు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు రోడెక్కి. ఒక బైఫర్కేషన్ చేస్తే ఒక తెల్ల కార్డు తండ్రికి కొడుకుకు విడదీయనటువంటి కార్డుని ఇయ్యనటువంటి సన్నాసి దద్దమ్మలు మీరు ఈరోజు రోడెక్కి మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఏమేం చేసిండ్రో 10 సంవత్సరాలు మీరు ఎన్ని అవినీతి చేసిండ్రో మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు హౌసింగ్లో ఇప్పుడు మా గురువుగారు గంగాధర్ చెప్పినట్టు గత ప్రభుత్వంలో 1,00,000 రూపాయలు వస్తే 80,000 74,000 ఇచ్చిన దాఖలాలు మీ కావా? దేనికైనా రెడీ నేను రంటే మీరు రండి, నేను ఉంటా, దానికి నా తల నీలాలు తీసేస్తా. ఈరోజు ఇందిరమ్మ ఇంటిలో 1,00,000 రూపాయలు నేరుగా ఆడబిడ్డ ఖాతాలో వేస్తున్నాం. కానీ మీరు కూడా రాజకీయం చేయాలా ఎదగాలంటే చీటికి మాటికి రోడెక్కడం కాదు, రైతుల చిత్తశుద్ధితో పనిచేసే ప్రభుత్వం. మీరు కూడా అదే విధంగా నేను చెప్తా ఉన్నా, మీరు దేనికంటే దానికి మీరు రోడెక్కించి ధర్నాలు చేయించడం ఇది పద్ధతి కాదు, మానుకోవాలా. ఏదైతే మనం రాజకీయం చేయాలంటే పబ్లిక్ దగ్గర ఉండి వారికి పని చేయండి. మేము ఏదైనా పని చేయకపోతే వారి దగ్గర ఉండి మాకు నిలదీయండి, మేము దాన్ని జ్ఞానోదయం కల్పించుకొని పని చేస్తామని చెప్తా ఉన్నా. ఇంకా మీ మీద చెప్పాలంటే చాలా ఉన్నాయి, కానీ కొంత మానుకోండి. ప్రభుత్వం అనేది అప్పులలో కూరుకుపోయి ఉన్నా కూడా ప్రభుత్వం ఎక్కడి నుంచి డబ్బు తెచ్చినా ఇప్పుడు రైతులను ఆదుకుంటున్నదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు మాకు ఈ అవకాశం ఇచ్చిన మా కార్యకర్తలకు కానీ, అదేవిధంగా మా మండల అధ్యక్షుడు మరియు మాజీ గంగాధర్ దేశాయ్ గారు, society chairman, market committee chairman, మా కార్యకర్తలు, అన్నదమ్ములు, కాంగ్రెస్ కుటుంబము అందరినీ కలుపుకుపోయే కుటుంబం ఇది, అందరితో కలిసి ఉండే కుటుంబం ఇది. గత ప్రభుత్వం లెక్క చెయ్యము. మరియు మా శాసనసభ్యుడు ఏదైతే మా దాంట్లో వచ్చినా మా పని చేసినా మేము ఆయనతో కూడా నిన్న వచ్చిండు, వచ్చిన తర్వాత వడ్లను పరిశీలించిండు. పరిశీలించిన ఆయన కూడా బోనస్ వచ్చిందా, ఖాతాలు అయినాయా, అన్ని విధాలా తెలుసుకునేటటువంటి వ్యక్తులు. మరి అదేవిధంగా ఆగ్రో చైర్మన్ కూడా అందరు కలిసికట్టుగా పనిచేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.